హాయ్ ఎవరివన్, మరి ఈరోజు తెలంగాణలో టెట్ సంబంధించి ప్రాథమిక కీతో పాటు రెస్పాన్స్ షీట్ విడుదలగా ఉన్నాయి. అలాగే మరి డిఎస్ సంబంధించి ప్రతిరోజు కూడా న్యూస్ రావడం జరుగుతుంది. మరి ఇందుకు సంబంధించిన న్యూస్ కూడా ఈరోజు ఇవ్వడం జరిగింది. గతంలో నాలుగు నుంచి ఐదు వేలు అని, ఆరు వేలు అని, మరి ఈరోజు కూడా డిఎస్ సంబంధించి మరి ఏప్రిల్ తర్వాత డిఎస్ అని ఒక న్యూస్ ఇవ్వడం జరిగింది. మరి ఇందుకు సంబంధించి ఒకసారి మనం న్యూస్ చూస్తే, మరి నేడు టెట్కి విడుదల, ఇరవై ఏడు వరకు అభ్యంతరాల స్వీకరణ. ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ ప్రాథమిక కీని శుక్రవారం విడుదల చేయనున్నారు. ఈ నెల ఇరవై ఏడు సాయంత్రం ఐదు గంటల వరకు కీపై అభ్యంతరాలు స్వీకరించనున్నారు. అంటే ఈ రోజు నుంచి ఫోర్ డేస్, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీలో ఈరోజు మధ్యాహ్నం వరకు రెస్పాన్స్తో పాటు ప్రాథమిక కీ విడుదల చేయనున్నారు. మరి సంబంధించిన పరీక్షలు కూడా ఈ ఈ నెల రెండు నుంచి ఇరవై వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఆన్లైన్లో టెట్ నిర్వహించిన విషయం తెలిసిందే. టెట్కు రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఏడు వందల యాభై మంది అప్లై చేస్తే రెండు లక్షల ఐదు వేల రెండు వందల డెబ్బై ఐదు మంది, అంటే సెవెంటీ ఫోర్ పర్సెంట్ అటెండ్ అయ్యారు. డెబ్బై వేల మంది ఆబ్సెంట్ అయ్యారు. మరి కీపై అభ్యంతరాలు ఉంటే ఖచ్చితంగా అబ్జెక్షన్ చేసుకోవచ్చు. ఖచ్చితంగా అభ్యర్థులు సరైన పీడిఎఫ్ ఫార్మాట్లో తెలుగు అకాడమీ నుంచి ప్రామాణికంగా తీసుకొని మార్పులు చేర్పులు ఉంటే చేసుకోవచ్చు. ఎందుకంటే మళ్ళీ ఫైనల్కి ఈ పార్ట్ రిజల్ట్ ఇస్తారు కాబట్టి ఒకటి రెండు మార్పులు ఉండే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ప్రశ్నలు కూడా ముందే డిలీట్ చేస్తే అభ్యర్థులు కూడా కొంచెం వెసులుబాటు, మళ్ళీ చూడనవసరం లేదు కాబట్టి ఇప్పుడు గతంలో కూడా కొన్ని ప్రాథమిక కీలో టెట్ సంబంధించి ప్రశ్న ముందే ప్రశ్నలు డిలీట్ చేశారు. మనం ఏమైనా అబ్జెక్షన్ కూడా చేసుకోవచ్చు. సరైన ఫార్మాట్లో చేస్తే ఖచ్చితంగా ఒకటి రెండు నుంచి రెండు మార్పులు చేసే అవకాశం ఉంది. గతంలో కూడా మనం చూసాం. టెట్లో కూడా ఈరోజు రెస్పాన్స్ కూడా వస్తుంది కాబట్టి అభ్యర్థులకు మరి ఈ రోజు మార్కులే నైన్టీన్ పర్సెంట్ అయితే దాదాపు అవే ఉంటాయి కాబట్టి దా దానికి ఒక ఎవరైనా అభ్యర్థులు కీలకు సంబంధించిన తేడాలు అనిపిస్తే ఒకటి రెండు ప్రశ్నలు కూడా మారే, అంటే సంబంధించి సమాధానాలు కూడా మారే అవకాశం ఉంది. కాబట్టి ఈరోజు వచ్చిన రెస్పాన్స్ షీట్ ప్రతి ఒక్కరు డౌన్లోడ్ చేసుకొని ఎగ్జామ్ రాసిన వారు ఎవరైతే ఎగ్జామ్ బాగా రాసామని అనుకుంటారో, ఇంకా మాకు మార్కులు పెరగాలి, ఈ కీ తప్పు ఉందని భావిస్తే దానికి సంబంధించిన ప్రామాణికం సంబంధించి మరి అకాడమీ పుస్తకం నుంచి కావచ్చు, అకాడమీ లేకుంటే బయట నుంచి మెటీరియల్ కూడా తీసుకొని మనం పీడిఎఫ్ రూపంలో ఫార్మాట్ చేయాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన మరి టెట్ సంబంధించి కూడా డీటెయిల్స్ మనం ప్రతిరోజు ఎగ్జామ్ సంబంధించి వివరాలు ఎప్పుడు ఎంతమంది రాశారని కూడా ప్రతిరోజు మనం వివరాలు అందించడం గతంలో జరిగింది. మరి సంబంధించిన టెట్ కూడా ఈరోజు మధ్యాహ్నం వరకు రెస్పాన్స్ వస్తుంది. అభ్యర్థి అందరూ ఒకసారి దీనికి సంబంధించిన ఫాలోఅప్లో ఉండాలి. అలాగే మరి డిఎస్ సంబంధించి కూడా ప్రతిరోజు మరి నాలుగు వేలు, ఐదు వేలు, ఆరు వేలు ఫిబ్రవరి, మే అనుకుంటూ ప్రతిరోజు వస్తూనే ఉంది. మరి మొదటి నుంచి కూడా సీఎం గారు కావచ్చు, మంత్రులు కావచ్చు, జాబ్ క్యాలెండర్ ప్రకారం నోటిఫికేషన్ వేస్తామని చెప్తున్నారు. కానీ ఇక్కడ కూడా ప్రభుత్వం ఇంతవరకు మరి ఎస్సీ వర్గీకరణ ముందే వేస్తాం అంటే ఎస్సీ వర్గీకరణ అయిపోయిన తర్వాత ఎక్కడ ప్రకటించలేదు. ప్రస్తుతం ఉన్న సిచ్యువే సిచ్యువేషన్ బట్టి వార్తలు వస్తున్నాయి అంతే. ఒకటి మాత్రం నాలుగు నుంచి ఆరు వేలు పడే పడే అవకాశం మాత్రం ఉంది. ఎందుకంటే ప్రస్తుతం పది నుంచి పన్నెండు వేలు ఉన్నప్పటికీ ప్రభుత్వం మాత్రం ప్రాథమికంగా నాలుగు నుంచి ఆరు వేలు అన్నారు. ఐదు నుంచి ఆరు వేలు పడే అవకాశం ఉంది. ఆరు వేల వరకు అయితే మ్యాక్సిమం పడే అవకాశం అయితే ఉంది ప్రస్తుతం. మరి ఏప్రిల్ తర్వాత డిఎస్సి, ఎస్సీ వర్గీకరణ తర్వాత సంప్రదింపులు, కమిషన్ నివేదిక తర్వాత కొత్త నోటిఫికేషన్ ఛాన్స్, నాలుగు నుంచి ఐదు వేల పోస్టుతో డిఎస్సి అవకాశం అని, మరి కొన్ని జిల్లాల్లో పోస్టులు లేవని, కొన్ని జిల్లాల్లో ఉన్నాయని రాయడం జరిగింది. ఒకసారి మనం న్యూస్ చూస్తే, రాష్ట్రంలో సర్కారు బడుల్లో ఖాళీగా ఉన్న టీచర్ పోస్టుల భర్తీకి నిర్వహించే డీఎస్సీ నోటిఫికేషన్ కాస్త ఆలస్యమయ్యే అవకాశం ఉన్నాయి. ప్రభుత్వం రిలీజ్ చేసిన జాబ్ క్యాలెండర్ ప్రకారం ఫిబ్రవరిలో నోటిఫికేషన్ ఇవ్వాల్సి ఉంది. కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో సాధ్యమయ్యే పరిస్థితి కనిపించడం లేదు. మూడు నాలుగు నెలల తర్వాతే కొత్త నోటిఫికేషన్ రావచ్చని అధికారిక వర్గాలు చెప్తున్నాయని రాశారు. ఒకవేళ ప్రభుత్వం ఇవ్వాల్సి ఉంటే ఖచ్చితంగా ఇవ్వచ్చు. మనం గతంలో విషయం మరి చాలామంది అప్పుడు లోక్సభ ఎన్నికల ముందు నోటిఫికేషన్ రాదన్నప్పటికీ మనం అప్పుడు డిమాండ్ ఇస్తే ఖచ్చితంగా ప్రభుత్వం ముందే అంటే ఎలక్షన్ షెడ్యూల్ వచ్చే ముందే వేయడం జరిగింది. తర్వాత కూడా మార్పులు చేర్పు చేసుకోవచ్చు. ఇప్పుడు కూడా ఒకవేళ ప్రభుత్వం భావిస్తే నోటిఫికేషన్ ముందే వేసి అవసరమైతే ఎస్సీ వర్గీకరణ అమలు జరిగేవన్నీ ప్రక్రియ జరిగితే ఆ లోపు కూడా మళ్ళీ దాన్ని సంప్రదింపులు కావచ్చు, మార్పులు చేర్పు చేసుకోవచ్చు. ఏ నోటిఫికేషన్ అయినా మార్పులు చేసి చేసుకున్న అధికారం గవర్నమెంట్కి ఉంటుంది కాబట్టి మరి సంబంధించిన ప్రాసెస్ కూడా ఖచ్చితంగా మనకు ఫిబ్రవరిలో అధికారికంగా క్లారిటీ వస్తుంది. ఆలోపు రకరకాల న్యూస్ వస్తూనే ఉంటాయి కాబట్టి ఫిబ్రవరిలో టెట్ రిజల్ట్ వచ్చిన తర్వాత వారం పది రోజుల్లో మనకు పూర్తి స్థాయిలో క్లారిటీ వస్తుంది. వస్తే ఫిబ్రవరి నోటిఫికేషన్ వస్తుంది, లేదంటే మాత్రం మరి ఒకవేళ ఈ వర్గీకరణ అయిపోయిన తర్వాత ఇద్దామని భావిస్తే మాత్రం ఖచ్చితంగా మేలో వచ్చే అవకాశం ఉంది. మొత్తంగా మనకు ఫిబ్రవరిలో అధికారిక క్లారిటీ వస్తుంది. అలాగే మరి ఏప్రిల్ తర్వాత డీఎస్సీ కంటిన్యూ చూస్తే గత ప్రభుత్వం ఐదు వేల ఎనభై తొమ్మిది టీచర్ పోస్టుకి భర్తీకి నోటిఫికేషన్ ఇవ్వగా ఆ తర్వాత వచ్చిన కాంగ్రెస్ సర్కార్ మరి దాన్ని రద్దు చేసి పదకొండు వేల పోస్టుతో డీఎస్సీ కొత్త నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. అంత కామన్ మరి పాత న్యూస్. అలాగే మరి ఏటా టీచర్ పోస్టుల సంబంధించి కావచ్చు, teacher eligible test November April నిర్వహిస్తామని తెలిపింది. మరి నవంబర్లో ఇవ్వడం జరిగింది. అలాగే జనవరిలో కండక్ట్ చేశారు. మరి జాబ్ క్యాలెండర్ ప్రకారం అయితే ఏప్రిల్లో మరొక టెట్ ఉంది, జూన్లో కండక్ట్ చేస్తామని అందులో ఇవ్వడం జరిగింది. మరి ఈ క్రమంలోనే నవంబర్లో టెట్ నోటిఫికేషన్ ఇవ్వగా ఇటీవల ఆన్లైన్ పరీక్ష పూర్తి చేశారు. మరి ఈ క్రమంలో జాబ్ క్యాలెండర్ ప్రకారం ఫిబ్రవరిలో డీఎస్సీ నోటిఫికేషన్ రావాల్సి ఉన్నప్పటికీ కొన్ని టెక్నికల్ సమస్యలతో నోటిఫికేషన్ ఆలస్యమయ్యే అవకాశం ఉన్నట్టు ఇక్కడ రాయడం జరిగింది. మరి దేశవ్యాప్తంగా ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వాలకే సుప్రీంకోర్టు అధికారం ఇచ్చింది కాబట్టి మరి దీనికి సంబంధించిన కసరత్తు ప్రస్తుతం కమిషన్ రూపంలో జరుగుతుంది కాబట్టి ఇవన్నీ కూడా గత రిక్రూట్మెంట్ సంబంధించి కావచ్చు, మరి వర్గీకరణ ఎలా ఉంటుంది అని మొత్తం డీటెయిల్స్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంటే న్యూస్ కామన్గా మళ్ళీ ఈ క్రమంలో ఏప్రిల్ మే నెలలో డీఎస్సీ నోటిఫికేషన్ వచ్చే ఛాన్స్ ఉందని అధికారులు చెప్తున్నారు అన్నట్టు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఐదు వేల పోస్టుతో డీఎస్సీ గత ఏడాది డీఎస్సీ వేసి పదకొండు వేల టీచర్ పోస్టులను సర్కారు భర్తీ చేసింది. ప్రస్తుతం శాంక్షన్ పోస్టులు లెక్కిస్తే సుమారు పదివేల వరకు ఖాళీలు ఉన్నాయి. అయితే దీంట్లో ప్రమోషన్ కేటగిరీలో కొన్ని పోతాయి. ఈ లెక్కన సుమారు నాలుగు నుంచి ఐదు వేల పోస్టులు డీఎస్సీ రెండు వేల ఇరవై నోటిఫికేషన్ వేసే అవకాశం ఉంది. అయితే ఇప్పుడు నోటిఫికేషన్ వేస్తే ఐదు జిల్లాలకు టీచర్ పోస్టులు అవసరం లేదని అధికార వర్గాలు చెప్తున్నాయి. మరి ఐదారు జిల్లాలు ఏవైనా అంటే ఖచ్చితంగా ఇప్పుడున్న స్పౌజ్ ప్రకారం కొన్ని జిల్లాల్లో ముఖ్యంగా మనం కరీంనగర్, హన్మకొండ, వరంగల్ చూసినా అలాగే కొన్ని జిల్లాలు చూస్తే ఎక్కువ మంది స్పౌజ్ పై రావడం జరిగింది. మన జిల్లాలో అయితే ఎఫెక్ట్ పడే అవకాశం ఉంది. అలాగే గతంలో పోస్టులు లేని జిల్లాలో మాత్రం ఈసారి కొంచెం పోస్టులు పెరిగే అవకాశం ఉంది. మన నోటిఫికేషన్లో దాదాపు పోస్టులను ఎగ్జిట్లే ఉండే అవకాశం ఉంది. దా చాలా జిల్లాల్లో స్కూల్ అసిస్టెంట్, పండిట్, పీఈటీల అవసరం కూడా ఉందని అంటున్నారు. మిగిలిన జిల్లాలోనూ చాలా తక్కువ పోస్టులు ఉండే అవకాశం ఉంది. మరోసారి టీచర్లకు ప్రమోషన్ కల్పిస్తే కొన్ని స్కూల్ అసిస్టెంట్ పోస్టులు పెరుగుతాయి. అంటే ఇక్కడ మీనింగ్ ఏంటంటే ప్రస్తుతం ఉన్న పోస్ట్ మొత్తం వంద వంద శాతం పోస్టులు డెబ్బై శాతం గతంలోలాగే మరి ప్రతిసారి కూడా ప్రమోషన్ ఇస్తున్నారు కాబట్టి మిగతా థర్టీ పర్సెంట్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ కాబట్టి ఆ కోణంలో ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఈసారి స్కూల్ అసిస్టెంట్ పోస్ట్ కూడా పెంచాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పదకొండు వేల పోస్ట్ ఇచ్చినప్పుడు కొన్ని జిల్లాల్లో స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ముఖ్యంగా బయో సైన్స్ అలాగే తెలుగు కావచ్చు, సోషల్ ఉన్నప్పటికీ మిగతా ఫిజికల్ సైన్స్, మ్యాథ్స్ మాత్రం స్వల్ప స్థాయిలో పోస్టులు ఉన్నాయి. మరి ఈసారి కూడా స్కూల్ అసిస్టెంట్ పోస్టులు వీళ్ళని ఎక్కువ స్థాయిలో కలిపితే ఖచ్చితంగా ఓపెన్లో మినిమం పది నుంచి పదిహేను పోస్టులు, రిజర్వేషన్లో ఐదారు పోస్టులు ఎక్కువ మంది అభ్యర్థులు ప్రిపేర్ అవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం స్కూల్ అసిస్టెంట్ పోస్టులు మ్యాక్సిమం ఇలా చేస్తే అటు స్కూళ్ళలో విద్యార్థులు కూడా లాభం జరిగే అవకాశం ఉంది. అలాగే ఎస్జిటి కూడా మొన్న లేని జిల్లాలో కొన్ని పోస్టులు ఈసారి మరి పెరిగే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. మొత్తానికి ఇది డీఎస్సీ మాత్రం ఖచ్చితంగా మనకు ఫిబ్రవరిలో క్లారిటీ వచ్చే అవకాశం. టెట్ రిజల్ట్ వచ్చిన తర్వాత వారం పది రోజులకు దీనిపై పూర్తిస్థాయిలో క్లారిటీ వస్తుంది. ప్రభుత్వం ఒకవేళ కమిషన్ రిపోర్ట్ లేట్ అవుతుంది వర్గీకరణ అమలు అంటే మాత్రం నోటిఫికేషన్ వేసి కూడా తర్వాత మార్పులు చేర్పులు చేసుకోవచ్చు. మొత్తానికి మనకి ఫిబ్రవరిలో తెలుస్తుంది. వస్తే ఫిబ్రవరిలో ఇవ్వడమా లేదంటే మేలో ఇవ్వడమా, మనకు ఫిబ్రవరి మొదటి వారం లేదా రెండో వారంలోపే దీనిపై పూర్తిస్థాయిలో క్లారిటీ వస్తుంది. మరి ఈరోజు టెట్ రాసిన అభ్యర్థులందరూ రెస్పాన్స్ షీట్ డౌన్లోడ్ చేసుకుని అలాగే కీ సంబంధించి కూడా సరే మనం సరి చూసుకుంటే మరి ఏమైనా తప్పులు ఉన్నాయా మనం సంబంధించి పీడిఎఫ్ ఫార్మాట్లో అలాగే విద్యాశాఖ మెయిల్కు తెలంగాణ డాట్ గవ్ డాట్ అంటే స్కూల్ ఎడ్యుకేషన్ సంబంధించి మెయిల్ చేస్తే అందులో ఫైనల్ కీతో పాటు రిజల్ట్ వచ్చే దానిలో మార్పులు జరిగే అవకాశం ఉంది. సో ఇది ఫ్రెండ్స్ మరి లేటెస్ట్ అప్డేట్. Thank you.